పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తపాకాలములో ఇది రెండవ రోజు, విభూతి బుధవారం తర్వాతి గురువారం. ప్రభు అయిన దేవుడు ఈరోజు మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము పదిహేనవ వచనము నుంచి ఇరవై వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుంచి ఇరవై ఐదవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనము జీవమును ఎన్నుకోవటం గూర్చి కాసేపు మనం ధ్యానం చేద్దాం. ఈనాటి మొదటి పఠనములో ప్రభు అయిన దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో ఇలా అంటున్నాడు, నేను నేడు మీ ఎదుట కీడును మేలును, మరణమును జీవమును ఉంచుతూ ఉన్నాను. మీరు దేవుని విధేయించి, దేవుని ప్రేమించి ఆయన ఆజ్ఞానుసారము జీవించినట్లయితే మీరు జీవమును ఎన్నుకున్నట్లు దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, తన ఆశీస్సులను మీకు ప్రసాదిస్తాడు అని. అలా కాకుండా దేవుని విడనాడి అన్య దైవం వైపు వెళ్ళేటువంటి వ్యక్తి శాపగ్రస్తుడని, శ్రమలను అనుభవిస్తాడు అని ప్రభు అంటున్నాడు. అయితే మీరు ప్రభువును ప్రేమించి, ఆయన విధేయించి, ఆయన ఆజ్ఞలను పాటించి మీరు జీవం పొందండి అని ప్రభు ఈరోజు మనందరినీ కూడా కోరుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపాకాలంలో ప్రభు అయిన దేవుడు అలనాడు ఇశ్రాయేలు ప్రజలతో చెప్పినట్లే ఈరోజు నీతో, నాతో, మనందరితో చెబుతూ ఉన్నాడు. నేడు మీ ఎదుట కీడును మేలును ఉంచాను. నేడు మీ ఎదుట మరణమును జీవమును ఉంచాను. మీరు జీవమును మేలును కోరుకున్నట్లయితే నన్ను ప్రేమించి నాకు నా ఆజ్ఞలను పాటించండి, మీరు దీవించబడతారు, మీకు ఆశీస్సులు లభిస్తాయి అని. అలా కాకుండా మీరు నన్ను విడనాడి నరుని మీద ఆధారపడి అన్య దైవం వైపు వెళ్ళినట్లయితే మీరు శాపగ్రస్తులవుతారు, మీకు శ్రమలు లభిస్తాయి అని ప్రభు అంటున్నారు. ప్రభు మన ఎదుట కీడును మరణాన్ని, మేలును జీవాన్ని ఉంచాడు. మనము దేనిని ఎన్నుకుంటున్నా? ప్రభు మనల్ని కోరేది ఇదే, మనము జీవమును మేలును కోరుకోవాలి అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, గలతీలకు రాసిన లేఖ ఆరవ అధ్యాయం ఏడవ వచనములో పునీత పౌలు గారి ద్వారా ప్రభు ఇలా అంటున్నాడు, మీరు దేనిని విత్తుతారో లేదా దేనిని మీరు నాటుతారో దానినే మీరు కోస్తారు అని. అనగా మనము కీడును మరణాన్ని ఎన్నుకున్నట్లయితే దానికి తగినటువంటి ఫలాన్ని, శాపాన్ని, శ్రమలను, బాధలను మనం పొందుతాం, వాటిని అనుభవిస్తాం. అలా కాకుండా జీవమును మేలును మనం కోరుకున్నట్లయితే మనము దేవుని దీవెనలను, దేవుని ఆశీస్సులను మనము పొందుతాము. కనుక మనము దేనిని కోరుకుంటున్నామో దానినే మనం పొందుతాం. ఈ లోకములో మనము మన ఆలోచనలలో మంచిని విత్తినట్లయితే, మనము మన మాటలలో మంచిని విత్తినట్లయితే, మనము మన క్రియలలో మంచిని విత్తినట్లయితే, మన అనుదిన జీవితంలో, మన కుటుంబ జీవితంలో, మన సంఘ జీవితంలో మన మేలునే, జీవాన్నే కోస్తాము, పొందుతాము. అలా కాకుండా మన తలంపులలో, మన క్రియలలో, మన ఆలోచనలలో, మన మాటలలో మనము చెడును విత్తినట్లయితే, మరణాన్ని విత్తినట్లయితే మన ఆలోచనలో చెడునే అనుభవిస్తాము. మన అనుదిన జీవితంలో, మన సంఘ జీవితంలో మనము చెడునే అనుభవిస్తాము. కనుక ప్రభు ఈ రోజు ఈ తపాకాలములో ఈ రెండవ రోజున మనందరినీ కోరేది ఇదే, మనము మేలును జీవాన్ని ఎన్నుకోవాలని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆది కాండము మూడవ అధ్యాయము ఆరవ వచనములో అవ్వ ఆదాములు కీడును, మరణాన్ని ఎంచుకున్నారు. సాతానుని ఎంచుకున్నారు, దేవుణ్ణి ఎంచుకోలేదు. ఫలితంగా వారి జీవితాంతము కూడా కష్టాలను అనుభవించారు, శ్రమలను అనుభవించారు, శాపానికి వారు గురయ్యారు. మరి మనము కూడా జీవానికి బదులు, మేలుకు బదులు మరణాన్ని, కీడును ఎన్నుకున్నట్లయితే ఈ అవ్వ ఆదాములాగానే మనం శ్రమలను అనుభవిస్తాం, కీడును మనం అనుభవిస్తాం, బాధలను అనుభవిస్తాము. ఆది కాండము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనములో కయీను కీడును ఎంచుకున్నాడు, మరణాన్ని ఎంచుకున్నాడు, మేలును ఎంచుకోలేదు, జీవాన్ని ఎంచుకోలేదు. ఫలితంగా తన తమ్ముడిని చంపాడు. ఫలితంగా దేశదిమ్మరిగా దేవుని శిక్షను అనుభవించి తిరిగాడాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరి మనం మరణాన్ని ఎంచుకుంటున్నామా, జీవాన్ని ఎంచుకుంటున్నామా? కీడును ఎంచుకుంటున్నామా, మేలును ఎంచుకుంటున్నామా? ఆలోచన చేద్దాం. జీవాన్ని, మేలును మనం ఎంచుకోవాలి అని ఈ తపాకాలం రెండవ రోజున ప్రభు మన అందరినీ కోరుతున్నాడు. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనము నుంచి ఆరవ వచనం వరకు యూదా ఇస్కరియోతు యేసు ప్రభుకి బదులుగా ధనాన్ని కోరుకున్నాడు. అనగా జీవానికి బదులు మరణాన్ని కోరుకున్నాడు, మేలుకు బదులు కీడును ఎంచుకున్నాడు. ఫలితంగా ఈ యూదా ఇస్కరియోతు వెళ్ళి ఉరి వేసుకుని చనిపోయాడు. మనము కూడా ఈ రోజున దేనిని మనం ఎన్నుకుంటున్నాం? ఈ నలభై దినాల ఆధ్యాత్మిక ప్రయాణంలో మనం దేనిని ఎన్నుకుంటున్నాం? మరణమును ఎన్నుకుంటున్నామా, లేదా జీవాన్ని ఎన్నుకుంటున్నామా?
కీడును ఎన్నుకుంటున్నామా లేదా మేలును ఎన్నుకుంటున్నామా? ఆలోచన చేద్దాం. ఈరోజు ప్రభు మనందరినీ కోరేది మేలును జీవమును మనం ఎన్నుకోవాలని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆది కాండము పన్నెండవ అధ్యాయము నాలుగో వచనములో అబ్రహాము జీవమును మేలును ఎన్నుకున్నాడు. డెబ్బై ఐదు సంవత్సరాల ప్రాయమున్నటువంటి అన్యుడైనటువంటి ఈ అబ్రహాము దేవుణ్ణి ఎన్నుకోవటానికి బదులు అన్యుడిగానే జీవించటానికి కూడా ఎన్నుకోవచ్చు. అలా చేయలా. జీవాన్ని ఎన్నుకున్నాడు, మేలును ఎన్నుకున్నాడు. ఫలితంగా ఈ అబ్రహాము విశ్వాసులందరికీ తండ్రిగా ఎంచబడ్డాడు. మరి మనం దేనిని ఎన్నుకుంటున్నాము? జీవమును ఎన్నుకుంటున్నామా? మరణాన్ని ఎన్నుకుంటున్నామా? కీడును ఎన్నుకుంటున్నామా? మేలును ఎన్నుకుంటున్నామా? ప్రభు ఈరోజు మనందరినీ కోరేది జీవమును ఎన్నుకోవాలి అని. లూకాసువార్త పదవ అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనములో మరియా మార్తా యేసు ప్రభుని ఎన్నుకున్నారు. అనగా జీవమును ఎన్నుకున్నారు, మేలును ఎన్నుకున్నారు. ఫలితంగా వారి కుటుంబములో శోకము సంభవించినప్పుడు, మరణము సంభవించినప్పుడు ప్రభువే స్వయముగా వెళ్ళి తన సోదరుని జీవంతో లేపాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరి నీవు ఈ తపకాలములో దేనిని ఎన్నుకుంటున్నావు? జీవమును ఎన్నుకుంటున్నావా? మేలును ఎన్నుకుంటున్నావా? లేక కీడును, మరణాన్ని ఎన్నుకుంటున్నావా? ఆలోచన చేయి. ప్రభు మనందరినీ కోరేది ఇదే, మనము జీవమును మేలును ఎన్నుకోవాలి అని. యోసేపు జీవమును మేలును ఎన్నుకున్నాడు. ఆది కాండము యాభై అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనం ప్రకారము యోసేపు తన అన్నదమ్ముల మీద పగ తీర్చుకునే అవకాశమున్నా, కక్ష తీర్చుకునే అవకాశమున్నా వారిని మాత్రం క్షమించాడు, వారికి మాత్రం మేలు చేశాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరి ఈ రోజున మనం మేలును ఎన్నుకుంటున్నామా, కీడును ఎన్నుకుంటున్నామా? మరణాన్ని ఎన్నుకుంటున్నామా, జీవాన్ని ఎన్నుకుంటున్నామా? ఆలోచన చేద్దాం. ఇక్కడ మేలును జీవమును ఎన్నుకోవటం అంటే దేవుణ్ణి ఎన్నుకోవటం. దేవుణ్ణి ఎన్నుకోవటం అంటే ఆ దేవుణ్ణి ప్రేమించటం. దేవుణ్ణి ఎన్నుకోవటం అంటే ఆ దేవుణ్ణి విధేయించటం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆ దేవుని ప్రేమించు వారికి అనేక మేలులు జరుగుతాయి. నెంబర్ వన్, ఆ దేవుని ప్రేమించు వారికి అంతా కూడా మేలే కలుగుతుంది, శుభమే కలుగుతుంది. రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ టూ, ఆ దేవుణ్ణి ప్రేమించువానికి ఆ దేవుడు గొప్ప కార్యములను సిద్ధపరుస్తాడు. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ త్రీ, ఆ దేవుని ప్రేమించు వారిని ఆ దేవుడు సర్వదా కాచి కాపాడతాడు. కీర్తన గ్రంథము నూట నలభై ఐదో కీర్తన ఇరవై వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. కనుక ఆ దేవుని ప్రేమించడం ద్వారా మనము జీవాన్ని ఎన్నుకుంటున్నాం. రెండవదిగా జీవమును ఎన్నుకోవటం అంటే ఆ దేవుని విధేయించటం. ఆ దేవుని విధేయించు వారికి అనేక మేలులు జరుగుతాయి. నెంబర్ వన్, ఆ దేవుని విధేయించడం ద్వారా ఆ వ్యక్తికి స్వస్థత కలుగుతుంది. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ టూ, ఆ దేవుని విధేయించు వారి కుటుంబాలను ఆ దేవుడు దీవిస్తాడు. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నెంబర్ త్రీ, ఆ దేవుని విధేయించు వారికి ఆ దేవుడు విజయాన్ని ప్రసాదిస్తాడు. ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దేవుణ్ణి ప్రేమించడం ద్వారా, దేవుని విధేయించడం ద్వారా జీవాన్ని, మేలును అనగా దేవుణ్ణి ఈరోజు మనం ఎన్నుకొని మన ఈ తపకాలములో మనం ముందుకు సాగుదాం. ఆ ప్రభు మనలందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.